దేవుడు మనకు క్షమిస్తే హెల్ని ఎందుకు క్రియేట్ చేశారు? చాలామందికి ఇదే డౌట్ ఉంటుంది. గాడ్ is love అని చెప్తాము, గాస్పల్లో కూడా దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడని చెప్తాం. అలాంటిది మరి దేవుడే నరకాన్ని అంటే ఈ హెల్ని ఎందుకు క్రియేట్ చేశారు? లిజన్, గాడ్స్ లవ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆయన లవ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో ఆయన జస్టిస్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎగ్జాంపుల్ చూస్తే ఒక జడ్జ్ ఉన్నాడు అనుకుందాం. కోర్టులో తన కొడుకున్నాడు అనుకుందాం. తన కొడుకున్నాడు కాబట్టి నీకే శిక్ష లేదు, లేదంటే నీకు ఎటువంటి పనిష్మెంట్ ఇవ్వను, నీ కేసు కొట్టేస్తాను, ఇట్లాంటివి చెప్పడానికి లేదు. ఎలా అయితే ఒక జడ్జ్ తన కొడుక్కి న్యాయానుసారంగా శిక్షిస్తాడో అలానే మన తండ్రి కూడా న్యాయానుసారంగానే మనల్ని శిక్షిస్తాడు. సో నువ్వు దాన్ని ఒప్పుకుని రిపెంట్ అయ్యి పశ్చాత్తాప పడితే కనుక దేవుడు నీకు మరొక ఛాన్స్ ఇస్తాడు. ఒకవేళ లేదు అదే పాపంలో నువ్వు బ్రతుకుతుంటే కనుక నీకు రిపెంటెన్స్ లేదు, అండ్ అంతేకాకుండా గాడ్స్లో కూడా లేదు. గాడ్ అందరికీ ఛాన్స్ ఇస్తారు, రిపెంట్ అవుతామని, ఫర్గివ్నెస్ అడుగుతామని. కానీ మనం ఇగ్నోర్ చేస్తే, ఫర్గివ్నెస్ అడగకపోతే ఆ హెల్లోకి మనమే ఫస్ట్ వెళ్తాం. So yes, God forgives, but only those ఎవరైతే పాపాన్ని ఒప్పుకొని పశ్చాత్తాపపడి ఆయన్ని క్షమాపణ కొడతారో వారికి మాత్రమే ఆయన ప్రేమ ఎల్లప్పుడూ ధారాళంగా ఉంటుంది.